ఫ్రెండ్స్, నా పేరు సిద్ధేష్, మీరు చూస్తుంది C S M super masters channel. ఈరోజు టాపిక్ ఏంటంటే నేలపై కూర్చొని భోజనం చేయడం వల్ల కలుగు లాభాలు. ఒకటి, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. రెండు, నేలపై కూర్చొని భోజనం చేయడం వల్ల ఆహారం తక్కువగా తింటారు. ఇది అధిక బరువును తగ్గించుకునేందుకు సహాయం చేస్తుంది. మూడు, నేలపై కూర్చొని భోజనం చేయడం వల్ల శరీరం దృఢంగా మారుతుంది. నాలుగు, యూరోపియన్ జర్నల్ ఆఫ్ ప్రివెంటివ్ కార్డియాలజీలో ప్రచురితమైన కథనం ప్రకారం నేలపై కూర్చొని భోజనం చేయడం వల్ల ఆయుష్ పెరుగుతుందని వెల్లడైంది. ఐదు, నేలపై కూర్చోవడం వల్ల సుఖాసన స్థితిలో ఉంటారు. దీంతో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఫలితంగా ఒత్తిడి, ఆందోళన లేకుండా భోజనం చేస్తారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు వర్తీగా అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. See bye.